తడిచిపోయిన బట్టలతో మిథున పడుతున్న ఇబ్బందిని చూసి దేవ వాళ్ళమ్మ తల్లిగా చలించిపోయి తనకి తన చీర జాకెట్ అయితే తీసుకొని వచ్చిస్తుంది. దాన్ని ఎంతో అపురూపంగా తీసుకుంటుందన్నమాట మిథున. అయితే మీ మామయ్య గారికి తెలిస్తే ఏమంటారో ఏమో అత్తయ్య గారు అంటే, ఆయన కోపం నాకు కొత్త ఏం కాదు, కానీ ఆడపిల్ల పడుతున్న ఇబ్బందిని భరించలేము అని అయితే చెప్తూ చీరిస్తుంది. ఇంతలో సత్యమూర్తి వచ్చి తిడతాడు. రాత్రి అంటే మానవత్వం తీసుకొచ్చావని అనుకున్నాను, తెల్లారేసరికి పంపించేయకుండా ఏంటిదంతా, తన కన్న తల్లిదండ్రులకే లేని బాధ నీకెందుకు అన్నట్టు మాట్లాడతాడనమాట. ఇంతలోనే హర్షవర్ధన్ వస్తాడు. వచ్చి రాగానే దేవ వాళ్ళ ఫ్యామిలీ మీద విరుచుకుపడతాడనమాట. నా కూతుర్ని ఎందుకు ఇక్కడ పెట్టుకున్నారు, డబ్బు కోసమా అన్నట్టు మాట్లాడతాడు. అయితే సత్యమూర్తి కూడా తిడతాడనమాట. ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకుండొచ్చేమో డబ్బు, మాకున్న సంస్కారం మీకు లేదని అర్థమవుతుంది అన్నట్టు మాట్లాడతాడు. అయితే మిథున వస్తుంది. ఇంతలో తన అత్త మామల్ని తన కుటుంబాన్ని ఇక తన తండ్రి అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోతుంది. నాన్న మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని. నువ్వు ఎలాంటి సౌకర్యాలతో పెరిగావమ్మా, ఇక్కడ చూడు ఎలా ఉందో, ఏంటి బట్టలేంటి, నువ్వేంటి, అవసరమా నీకు ఇదంతా అంటే, నాకు శివపార్వతులు చూపించిన గమ్యం ఇది, నేను ఎక్కడికి రాను నాన్న, నేను ఇక్కడే ఉంటాను, నా అత్తారిల్లే నా కుటుంబం అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. మీరు ఇంకా ఎక్కువ మాట్లాడారంటే ఇక్కడ నుంచి మిమ్మల్ని గెంటేయాల్సి వస్తుంది అన్నట్టు కూడా చెప్తుంది. ఆ మాటతో జడ్జి గారికి నోటి వెంట మాట రాదు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నా కూతురు చచ్చిపోయింది అనుకుంటాను ఈ రోజుతో అని అలా వెళ్ళిపోతాడు. ఇంక మిథున కూడా ఏడ్చుకుంటుంది. కానీ సత్యమూర్తి ఒక మాట అంటాడు, తండ్రికి ఎంత బాధ ఉంటుందమ్మా, ఆ బాధ నేను అర్థం చేసుకోగలను, వెళ్ళమ్మా మీ నాన్నతో అంటే, వెళ్ళను మావయ్య నేను ఇక్కడే ఉంటాను, మీ నాన్న చెప్పేది కూడా వినొచ్చు కదా, ఒక రౌడీని అల్లుడిగా ఎలా చెప్పుకోగలడు, ఒక న్యాయమూర్తి అయి ఉండి అంటూ ఉంటే కూతురు చచ్చిపోయిందని చెప్పాడు కదా, ఇంకా అల్లుడు గురించి మాట్లాడలే అన్నట్టు మిథున చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుంది తన కుటుంబం గురించి.